గట్టిగా అనుకో అయిపోతుంది అంటూ ఉంటారు. మీరు విన్నారా ఎప్పుడైనా? Law Of Attraction అంటారు దీన్ని. ఇది ఒక మ్యాజిక్ కాదు, నీ ఆలోచనలతో నిజాన్ని నిర్మించే శాస్త్రం. నువ్వు మారితే నీ జీవితం నీ ముందే మారిపోతుంది. మంచి ఆలోచనలు, మంచి అలవాట్లు, మంచి ఫలితాలు. యూనివర్స్ నీ నమ్మకాన్ని ప్రతిబింబిస్తుంది. నీ ఎనర్జీని పెంచు, అప్పుడు నీ లైఫ్ నీ కోసం పనిచేయడం ప్రారంభిస్తుంది. నీ ఆలోచనలు నీ అదృష్టం. Ronda Byrne ఆస్ట్రేలియాలో జన్మించింది. ప్రారంభం టెలివిజన్ ప్రొడ్యూసర్గా పనిచేశారు. ఆమె జీవితాన్ని వ్రాసే ప్లాట్ఫామ్ నుండి వచ్చింది. 2004 ఆమె తండ్రి చనిపోయారు. ఆమె జీవితం చాలా తీవ్రంగా మారిపోయింది. ఆమె డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఆమె కుమార్తె హేలీ ఆమెకి వాలెన్స్ డి వాటిల్స్ యొక్క the science of getting rich అనే పుస్తకాన్ని ఇచ్చింది. ఇది ఆమెను మార్చివేసింది. ఆ పుస్తకాన్ని చదివిన తర్వాత ఆమె Law Of Attraction గురించి కనిపించని శక్తిని గమనించి దీన్ని మరింత లోతుగా అధ్యయనం ప్రారంభించింది. ఆమె 2 నెలల పాటు అనేక గురువులతో ఇంటర్వ్యూలు నిర్వహించి వారు భావించే ఆ రహస్యం, సీక్రెట్ పైన డాక్యుమెంటరీ రూపొందించింది. 2006లో the secret అనే డాక్యుమెంటరీ విడుదల చేసింది. అది ప్రపంచంలోకు పెద్ద హిట్ అయింది. అదే సంవత్సరం the secret పుస్తకాన్ని కూడా రాసి విడుదల చేసింది. ఇది చాలా దేశాలలో టాప్ సెల్లర్ అయిపోయింది. ఆ రహస్యం ముగ్గురు సీక్వెల్స్ కూడా రాశారు. తర్వాత the power, the magic వంటి పుస్తకాలు కూడా వచ్చాయి. 2007లో టైమ్ మ్యాగజైన్స్ ప్రభావవంతమైన 100 మంది వ్యక్తుల జాబితాలో ఆమె పేరు చేర్చారు. తదుపరి ఆమె నిజ జీవితంలో మనశ్శాంతిని పొందగలిగింది. లిమిటేషన్స్ అండ్ అన్వర్దీనెస్ అనే భావనల నుండి విముక్తి పొందినట్టు చెప్తుంది. ఆమె how the secret changed my life అనే పుస్తకంలో ఇతరుల జీవితం ఎలా మారిందో వారి కథలను సేకరించింది. ఆమె అంతర్జాతీయంగా ప్రముఖ వ్యక్తిగా మారిపోయింది. మిలియన్ల మంది Law Of Attraction మీద నమ్మకం పెంచేలా పనిచేసింది. ఆమె ఇంకా the secret manifestation cards అనే కార్డు డెక్ను విడుదల చేసింది. ఇది శక్తి ప్లస్ దృష్టి కోసం ఉపయోగపడుతుంది. 2025లో ఆమె ఒక క్రొత్త పుస్తకం count down to riches 21 days of wealth attracting habits ప్రకటించింది. ఇది సంపద నిర్మాణం అలవాట్లపై దృష్టి కలిగింది. ఇది Ronda Byrne యొక్క జీవిత చరిత్ర. అయితే గట్టిగా అనుకో అయిపోతుంది అనే మాటను గురించి మన జీవితంలో మనం దాన్ని అప్లికబుల్ చేసుకుంటే Ronda Byrne లాగా మన జీవితాన్ని మనం కూడా మార్చుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ విషయాలు ఏంటో తెలుసుకుందామా? ప్రపంచంలో Law of Attraction మిలియన్ల మందికి పరిచయం చేసిన మహత్తర రచయిత Ronda Byrne. అది మనకు తెలిసిన విషయం, ఇప్పటివరకు చెప్పుకున్నాం. ఆమె ప్రయాణం ఒక సాధారణ ఆస్ట్రేలియన్ మహిళ నుండి ప్రపంచమంతా ప్రభావితం చేసే గురువుగా మారడం అద్భుతం. చిన్నప్పటి నుండి ఆమెకి జీవితం మీద ప్రగాఢమైన సందేహాలు ఉండేవి. కానీ ఆ సందేహాలను నేర్చుకునే ఇంధనంగా మార్చుకుంది. మొదట ఆమె కెరీరు టెలివిజన్, రేడియో ప్రొడ్యూసర్గా ప్రారంభమైంది.
ఈ పుస్తకం ఒక లక్ష్యం మీద దృష్టి పెట్టింది. వాళ్ళ ఆలోచనలు మార్చితే వారి సంపద మారుతుంది. రోండా బర్న్ చెప్పే సంపద భావన కేవలం డబ్బు కాదు. మనస్సు, పరిజ్ఞానం, దృష్టి, ఆధ్యాత్మికత అన్నీ కలిపి సంపూర్ణ సమృద్ధి. పుస్తకం మొత్తం 21 రోజులుగా విభజించబడింది. ప్రతిరోజు ఒక అలవాటు, ఒక ఆలోచన, ఒక కొత్త ఎనర్జీ. ప్రతిరోజు ఒక స్మాల్ బట్ పవర్ఫుల్ షిఫ్ట్. ఆమె చెప్పిన మొదటి నియమము, సంపద అనేది లోపల మొదలవుతుంది, బయట కాదు. మనం అంతర్గతంగా పేదవాళ్ళమైతే ఎంత పని చేసినా బయట సంపద రావడం కష్టం. కాబట్టి రోజు ఒక లక్ష్యం, పేద ఆలోచనలను శాశ్వతంగా విడిచేయడం. రోజంతా మన మాటలను గమనించమని రచయిత చెప్పింది. నా దగ్గర లేవు అనే వాక్యం మన జీవితం నుంచి తొలగించాలి. రోజు 10 సార్లు I am become rich every day అని చెప్పాలి. కృతజ్ఞత సంపద తలుపు తాళం చెవి. మన దగ్గర ఉన్న 20 ఆర్థిక విషయాలకు కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే కృతజ్ఞత, గ్రాటిట్యూడ్, వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ సంపద ఫ్రీక్వెన్సీకి దగ్గరగా ఉంటుంది. Money is energy. దానికి ప్రేమ, గౌరవం ఇవ్వాలి. డబ్బు గురించి నెగిటివ్ మాటలు మాట్లాడకుండా చూడాలి. అంటే డబ్బుని గౌరవించాలి, ప్రేమించాలి. మనీ విజన్ బోర్డు తయారు చేయాలి. మనం కోరుకుంటున్న జీవితాన్ని చిత్రాల రూపంలో ఏర్పాటు చేయాలి. దాన్ని ప్రతి ఉదయం 5 గంటలు, ప్రతి ఉదయం 5 నిమిషాలు చూడాలి. ఫైనాన్షియల్ క్లారిటీ తీసుకొని రావాలి. మన ఖర్చులు, ఆదాయం, కోరికలు అన్నీ కాగితం మీద రాయాలి. స్పష్టత లేకుండా సంపద వస్తే అది నిలబడదు. Income expansion thought. మనం డబ్బు వచ్చే మార్గాన్ని ఒకే చోట పరిమితం చేయకూడదు. 10 సంపాదన అవకాశాలను లిస్టు తయారు చేయాలి. ఇన్కమ్ సోర్సెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి. Past money pain release. మన గతంలో డబ్బు వల్ల వచ్చిన బాధలను మానసికంగా విడుదల చేయాలి. మనలో ఉండే మనీ ఫియర్ను వదిలేయాలి. Spend joyfully. డబ్బు ఖర్చు చేస్తున్నప్పుడు బాధ కాదు, ఆనందంతో ఖర్చు చేయాలని పుస్తకం చెప్తుంది. ఇది అబాండెన్స్ సిగ్నల్ పంపుతుంది. Rich identify creation. మనను మనము పూర్ కాదు, రిచ్ పర్సన్గా చూడాలి. మన భాష, మన స్టైల్, మన నడవడిక లోపల ఒక సంపద పరుడు ఉన్నట్లు ఉండాలి. యాక్ట్స్ ఆఫ్ గివింగ్. ఏదైనా చిన్నదైనా ఇవ్వడం చాలా శక్తివంతమైన వైబ్రేషనల్ కీ. ఇది యూనివర్స్ నుంచి పెద్ద రిటర్న్స్ ఆకర్షిస్తుంది. మనీ మెడిటేషన్. ప్రతిరోజు 10 నిమిషాలు సంపద విజువలైజేషన్ చేయాలి. డబ్బు మీ వైపు ప్రవహిస్తున్నట్లు ఊహించాలి. Remove money blocks. Money is evil, I am not lucky, I don't deserve wealth వంటి బిలీఫ్స్ని తొలగించాలి. Receive mode practice. Universe నుండి వచ్చే చిన్న వరాలనైనా స్వీకరించాలి. యాక్సెప్ట్ చేయడం కూడా ఒక స్కిల్. బ్రేక్ Scarcity programming. ఇంట్లో బయట స్కేర్సిటీ మైండ్ సెట్ పదాలు వింటే వెంటనే ఆలోచన మార్చాలి. Surround yourself with rich energy. Motivational books, successful people stories, positive videos చూడాలి. Inspired action. మనకు వచ్చిన ఇంట్యూటివ్ ఐడియాస్ వెంటనే ఫాలో చేయాలి. యూనివర్స్ చాలా శక్తివంతమైన సిగ్నల్స్ ఇస్తుంది. High self worth practice. I deserve wealth అని 33 సార్లు చెప్పాలి per day. I deserve wealth, I deserve wealth అని చెప్పాలి. Declutter your money space. Purse, bag, cupboard, డబ్బు ఉన్న ప్రదేశం నీట్గా ఉండాలి. ఇది మనీ ఫ్లోని సులభం చేస్తుంది. మనీ స్టోరీ రీరైట్. నీ జీవితంలోని పేద కథను రాసేయాలి. దాని బదులు అబాండెన్స్ స్టోరీ రాయాలి. Act like a rich mind. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఫిర్యాదు చేయకుండా, బ్లేమ్ చేయకుండా ఉండాలి. Grand wealth manifestation ritual. మీరు లక్ష్యంగా పెట్టుకున్న సంపదను కాగితం మీద రాయాలి. దానిని ధ్యానం చేస్తూ 2 నిమిషాలు చూస్తూ అఫర్మేషన్ చెప్పాలి. I am a magnet for wealth. ఈ 21 రోజుల శిక్షణ మనలోని సంపద శక్తిని మేల్కొల్పుతుంది. ఈ పుస్తకం ప్రధాన సందేశం చాలా స్పష్టంగా ఉంది. సంపద బయట నుంచి రాదు, లోపల నుంచి ప్రారంభమవుతుంది. ఆలోచనలు మారితే అలవాట్లు మారతాయి, అలవాట్లు మారితే నిర్ణయాలు మారతాయి, నిర్ణయాలు మారితే భవిష్యత్తు మారుతుంది. అందుకే Ronda Byrne చెప్తుంది, సంపద ఒక ప్రయాణం కాదు, అది ఒక అంతర్గత విప్లవం. అందుకే నీకేం కావాలో, నువ్వేమవ్వాలనుకుంటున్నావో, నీ లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నావో గట్టిగా అనుకో. Thank you friends.